జనరల్లీ షార్ట్ ఫిల్మ్స్ చేయడమే తగ్గిపోయింది, we know everything. So అలాంటిది అది ఎంకరేజ్ చేయడం అనేది ఇంకా తగ్గింది. సో 100 మందిలో 10 మంది ఉంటారు. ఆ 10 మందిలో సార్ ఉండడం వెరీ రేర్ థింగ్. ఆ 10 ఒక్కరు మాకు పరిచయం అవడం very happy thing sir. So sir, we are really happy to have this man in behalf of us. So thank you sir.
Thanks Praveen అన్న, చాలా thanks చెప్పుకోవాలి. ఈ 3 ప్రాజెక్ట్స్కి నన్ను నమ్మి నాకు ఇచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు. ఇన్ కేస్ నాకు తెలీదు, I might
అది అది ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం.
ఈ 3 ప్రాజెక్ట్స్కి నన్ను నమ్మి ప్రవీణ్ అన్న ఎప్పుడు ఇలానే పక్క నుండి సపోర్ట్ ఇచ్చుకుంటూ చెప్పారు. యాక్చువల్గా నాకు తెలీదు, మేబీ నేను డిసప్పాయింట్ చేసినా లేకపోతే మంచిగా ఇచ్చినా ఎప్పుడు బాగుంది మంచిగా చేసావు అని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటారు. నాకు బడ్జెట్స్ విషయంలో కూడా ఏమి ఇబ్బంది లేదు.
అదంతా క్రెడిట్ నాది కాదు, నా ఒక్కడిదే కాదు, మొత్తం టీం అందరిది. అండ్ మ్యూజిక్ మీకు తెలిసిందే, ఇప్పుడు మొత్తం 3 ప్రాజెక్ట్స్ మా సన్నీ చేసాడు మొత్తం. ఈరోజు బేసిక్గా సన్నీ డే, మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ దీక్ష కానీ, దీక్ష ఈరోజు రాలేకపోయింది, thank you so much Deekshika. And Shiva అన్న ఫాదర్ క్యారెక్టర్ చేసిన అతను, thank you so much అన్న. అండ్ ఫైనల్గా ప్రాజెక్ట్ ఇంత బాగా వచ్చింది అంటే main producer Praveen sir, thank you so much sir.
మా సార్ తర్వాత మాకు ఏదైనా అంత పెద్ద సపోర్ట్ ఉందంటే రమేష్ అన్న, రాజేష్ అన్న. సో thank you Ramesh అన్న, రాజేష్ అన్న. మీరు ఎప్పుడు వెనకాల ఉంటే మీరు చెయ్యండి చెయ్యండి అని చెప్పి సపోర్ట్ చేస్తూనే వచ్చారు. సారు వేరే మూవీస్ బిజీ ఉండడం వల్ల, షెడ్యూల్స్ వల్ల ఆయన సమ్ టైమ్స్ చూసుకోకపోయినా సార్ తర్వాత మీరిద్దరు మా టీంని కానీ మా వర్క్స్ని కానీ అంతా ఫాలోఅప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ అంటే ఈవేళ నైట్ మిడ్ నైట్ అంతా కూర్చొని మళ్ళీ రీ ఎడిట్ చేసి డిఐ చేసి మార్నింగ్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మేము తినేసి వచ్చాం. So thank you so much.
వీళ్ళందరూ నేనేదో ఇచ్చాను అనుకుంటున్నారు, వాళ్ళ దగ్గర ఉంది, నాకు కావాల్సింది నేను తీసుకున్నాను అంతే. ఎవరికి నేనేమి ఇవ్వలేదు. It's talent ఎవరి సొత్తు కాదంటారు కదా, అంతే. అండ్ చాలా thank you media వాళ్ళకు, చాలా thank you. చాలా ఓపిక కవర్ చేస్తున్నారు మమ్మల్ని. ఇలానే ఎంకరేజ్ చేయండి. ముందు ముందు మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, డెఫినెట్గా మంచి ప్రాజెక్ట్స్ అయితే తీస్తాను, అక్కడ క్వశ్చన్స్ ఇస్తా. అండ్ మీకు చాలా thank you, thank you so much. Cinema అంటే ఇష్టం అండి, అది తీయడానికి వచ్చారు, నాకు కాంటాక్ట్ అయ్యారు. సో వాళ్ళ దగ్గర కంటెంట్ ఉంది అనిపించింది. గైడెన్స్ ఇంపార్టెంట్, కొందరికి నాలెడ్జ్ ఉంటుంది, గైడెన్స్ ఉండదు. నా ఎక్స్పీరియన్స్ వాళ్ళ నాలెడ్జ్ ప్లస్ అయ్యి ముందుకు వస్తుంది అంతే.
ఇన్ని మీరు చూసిన 3 ప్రాజెక్ట్స్ ఇంత చక్కగా నీట్గా మీ ముందుకు వచ్చాయంటే రీజన్ ఒక ఫార్మేట్లో మా ప్రవీణ్ సార్. ఎందుకంటే ఎవరు వచ్చి ఇక్కడ ఒక షార్ట్ ఫిల్మ్ కానీ వెబ్ సిరీస్ కానీ చేద్దామని వచ్చినప్పుడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఈ రేంజ్తో వచ్చి ఒక స్టోరీ చెప్తే ఆయనకి అది నచ్చగానే దాన్ని ఆయనే పెంచి వాళ్ళ ఒక రేంజ్కి తీసుకెళ్ళి, అంటే ఒక మంచి మంచి కెమెరాస్ ఇది సరిపోదు నీకు ఇది ఇవ్వాలని చెప్పి ఇచ్చి క్వాలిటీ అంతా కూడా ఆయన ఇంప్రూవ్ చేస్తూ ఉంటారు. So thank you sir, thank you so much for that. ఎందుకంటే నాకు అది విషయం చాలా బాగా నచ్చింది. అందుకే నేను ఎప్పుడు ఆయనతో ఉండాలి, ట్రావెల్ చేయాలని ఒక స్టెప్ తీసుకుని ముందుకు నడుస్తున్నా.
సుచికే నాయుడు నన్ను ప్రవీణ్ సార్కి రిఫర్ చేసింది సుచికే నాయుడు. అంటే నన్ను నాలా నమ్మేది కూడా నన్ను సుచికే నాయుడు. సార్కి ప్రిఫర్ చేసింది, అతను బాగా తీస్తాడని నన్ను సార్ దగ్గర చేసింది Suchike Naidu. Very very thanks bro Suchike Naidu. Krishna thanks ఎక్కడున్నా. తర్వాత మ్యూజిక్ సన్నీ మిల్క్ సీడ్. నాకు ఆయన మినీ తమన్ లెక్కలు అనిపిస్తుంది. ఆయనకు 2 రోజులు టైం ఇస్తుంది చాలు, కొట్టేస్తాడు ఆయన. నాకు అదే జరిగింది, చాలా ఫాస్ట్ కొట్టేస్తాడు ఆయన. Fast and furious, fast and furious కొట్టినా కూడా చాలా బాగా కొట్టేస్తాడు. అది నాకు ఇంతటితో నా స్పీచ్ సమాప్తం.